Good afternoon all of you. Welcome to AnjanTV1News. Rayadurgam Tumakuru railway line మడకశిరలో అర్ధాంతరంగా ఆగిన పనులను పరిశీలించడానికి విచ్చేసిన కేంద్ర రైల్వే శాఖ మంత్రివర్యులు రాకతో ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి, ఎంపీ పార్థసారథి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు కేంద్ర రైల్వే మరియు భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు సోమన్న విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి స్వగృహం మడకశిర తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు, హిందూపురం ఎంపీ పార్థసారథి మరియు మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మడకశిర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలందరూ పాల్గొన్నారు.
అన్నా శ్రీనివాస్ మూర్తి అన్న.
భారత్ మాతా కీ శ్రీ సోమಣ್ಣనవರಿಗೆ.
ಬಂದಿದ್ದಾರೆ ಚಿದಾನಂದ MLC ಬಂದಿದ್ದಾರೆ, ಸ್ವಾಗತ ಸುಸ್ವಾಗತ. ರವಿಶಂಕರ್ ಅವರು ಬಂದಿದ್ದಾರೆ, ಆರ್ ಸಿ ಅಣ್ಣಪ್ಪ ಬಂದಿದ್ದಾರೆ, ಶಿವಪ್ರಸಾದ್ ಬಂದಿದ್ದಾರೆ. ದಯವಿಟ್ಟು ಯಾರು ಗಲಾಟೆ ಮಾಡಬಾರ್ದು. ಇವತ್ತಿನ ದಿನ ರೈಲ್ವೆ ಲೈನ್ ರಾಯದುರ್ಗ
ಕಾಂಗ್ರೆಸ್ ಮುಖಂಡರು ಹೇಳ್ತಾ ಇದ್ರು ನಮ್ ಕಾಲದಲ್ಲಿ ಆಗಿತ್ತು ಅಂತ. ಅವ್ರಿಗೆ ಹೇಳ್ದೆ, ನಿಮ್ ಕಾಲದಲ್ಲಿ ಆಗಿರೋ ಪಾಪ ಎಲ್ಲವನ್ನು ನಾವು ತೊಳಿತಾ ಇದ್ದೀವಪ್ಪ. ಹಾಗಾಗಿ ಆಂಧ್ರ ಬೇರೆ ಇಲ್ಲ, ಕರ್ನಾಟಕ ಬೇರೆ ಇಲ್ಲ, ತೆಲಂಗಾಣ ಬೇರೆ ಇಲ್ಲ. ಈ ದೇಶದಲ್ಲಿ ಯಾರಾದ್ರೂ ಅಭಿವೃದ್ಧಿಯ ಬಗ್ಗೆ ಚಿಂತನೆಯನ್ನು ಮಾಡಿ ಯಾವುದೇ ಸಮಸ್ಯೆಗಳು ಬಂದಾಗ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಅವರು ಕೇವಲ ಆಂಧ್ರ ಪ್ರದೇಶಕ್ಕೆ ಉದಾಹರಣೆ ಇಲ್ಲ, ಭಾರತ ದೇಶಕ್ಕೆ ಉದಾಹರಣೆ ಇಲ್ಲ, ವಿಶ್ವಕ್ಕೆ ಉದಾಹರಣೆಯಾಗಿ ಕೆಲಸವನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ.
ನಿಮ್ಮ ಪಾರ್ಥಸಾರಥಿ ಸಾಹೇಬರು ಜಿಲ್ಲಾ ಪಂಚಾಯಿತಿ ಅಧ್ಯಕ್ಷರಾಗಿ, ಶಾಸಕರಾಗಿ, ಲೋಕಸಭಾ ಸದಸ್ಯರಾಗಿ ಇವತ್ತು ನಾನು ಸುಮ್ಮನೆ ಒಂದ್ಸಾರಿ ವಿನಂತಿ ಮಾಡಿದ ತಕ್ಷಣ ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದಾರೆ ಅಂದ್ರೆ ಅವ್ರಿಗೆ ನಾನು ಕೇಂದ್ರ ಸರ್ಕಾರದ ಪರವಾಗಿ ಅಭಿನಂದನೆಯನ್ನ ಸಲ್ಲಿಸ್ತೇನೆ. ಇಲ್ಲಿಯ ಯುವಕರಾಗಿರ್ತಕ್ಕಂಥ ರಾಜು ಅವರು, ನನ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ, ತಿಪ್ಪೇಸ್ವಾಮಿ ಅವರು ಕೂಡ ನನಗೆ ಸ್ನೇಹಿತರು. ನನಗೆ ಇವರು ಆಂಧ್ರದವರು ಅಂತ ಗೊತ್ತೇ ಇರಲಿಲ್ಲ ನನಗೆ, ಇವರು ತುಮಕೂರ್ದವರು ಅಂತಾನೆ ನಾನು ತಿಳ್ಕೊಂಡಿದ್ದೆ. ಹಾಗಾಗಿ ಅವರನ್ನು ಅಭಿನಂದಿಸ್ತೀನಿ, ನಿಮ್ಗೆಲ್ಲ ಅಭಿನಂದಿಸ್ತೀನಿ. ನಮ್ಮಲ್ಲಿ ಗೊಲ್ಲ ಕಮ್ಯುನಿಟಿಯನ್ನ ಎಸ್ಟಿಗೆ ಸೇರಿಸ್ತಕ್ಕಂಥ ಪ್ರಸ್ತಾವನೆ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರದಲ್ಲಿ ಈಗಾಗಲೇ ಸನ್ಮಾನ್ಯ ದೇವೇಗೌಡರು, ಸನ್ಮಾನ್ಯ ಕುಮಾರಸ್ವಾಮಿ ಅವರು, ನಮ್ಮ ಸರ್ಕಾರ ನಾವೆಲ್ಲ ಸೇರ್ಕೊಂಡು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ಕುಂಚುಟಿಗ ಸಮಾಜವನ್ನ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ OBC ಸೇರಿಸಬೇಕು ಅಂತ ಮಾಡಿದ್ದೀವಿ, ನಿಮ್ಮಲ್ಲೂ ಕೂಡ ಮಾಡ್ತೀವಿ. ಅದಲ್ಲದೆ ಏನು ಇವತ್ತು ಕೆಲವು ಭಾವನೆಗಳು ಕೊಟ್ಟಿದ್ದೀರಾ, ಅದರೊಳಗೆ ವೀರಶೈವ ಲಿಂಗಾಯತರು ಕೊಟ್ಟಿದ್ದೀರಿ. ಸಾದ್ರು ಅಂತ ಅಂದ್ರೆ ನಮ್ಮಲ್ಲಿ ಸಾದ್ರು ಈಗಾಗಲೇ ತ್ರೀನಲ್ಲಿ ಇದ್ರೊಳಗಿದ್ದಾರೆ, ಹಿಂದುಳಿದವರು ಇದ್ದಾರೆ. ನಾನು ಅವ್ರ ಸಭೆಯಲ್ಲೂ ಕೂಡ ಇದೆ, ನಾನು ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ. ಒಂದು ಮಾತನ್ನ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳ್ತೀನಿ, ವಾಲ್ಮೀಕಿ ಸಮಾಜ ಈಗಾಗಲೇ ನಮ್ಮಲ್ಲಿ ಎಷ್ಟಿಗಿದೆ, ಇದು ಆಯ್ತದೆ, ಇದು ಆಯ್ತದೆ, ಎಲ್ಲವೂ ಕೂಡ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಶಕ್ತಿ ಇರೋದು ನರೇಂದ್ರ ಮೋದಿ ಒಬ್ಬರಿಗೆ. ಹಾಗಾಗಿ
ఈరోజు కేంద్ర మంత్రివర్యులు వి సోమಣ್ణ గారు రైల్వే శాఖ మరియు జలశక్తి మాత్రలు మడకశిర పట్టణానికి రావడం, మడకశిర ప్రాంతంలో రైల్వే పనులు జరగడం చూస్తుంటే చాలా ఆనందమవుతుంది. ఇది 2006 సంవత్సరంలో ఆ రోజు నిజాముద్దీన్ ఎంపీ ఉన్నప్పుడు ఈ లైన్ ప్రపోజ్ చేసిందే నేను. తుమ్కూరు నుంచి రాయదుర్గం కలిపితే బెంగళూరు నుంచి బళ్ళారికి షార్ట్ కట్ అవుతుంది ఫస్ట్ ప్రపోజ్ చేసిందే. ఈరోజు ఇదంతా చూస్తుంటే నాకు చాలా ఆనందం అవుతుంది. ఆ రోజు ప్రపోజ్ చేసి బడ్జెట్లో ఆమోదమైంది, కానీ అప్పుడున్నటువంటి నాయకులు ఏమాత్రం పట్టించుకున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు 2014లో మంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన వెంటబడితే ఆ రోజు ల్యాండ్ అక్విజిషన్ చేయించినాడు. మరి దీనికి కావాల్సిన అన్ని నిధులు కూడా నిధులు చేసినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరి ఇతర తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏమాత్రం స్పందించలేదు. ఆ రోజు ల్యాండ్ అక్వైర్ చేయించిన చంద్రబాబు నాయుడు మరి త్వరలోనే మడకశిర ప్రాంత ప్రజలకు రైలు పోయేటువంటి భాగ్యాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కల్పిస్తారని చెప్పడానికి నేను ఎంతో ఆనందపడుతున్నాను. ఏదేమైతేనేమి మా ఏరియాలో మడకశిర నియోజకవర్గంలో ల్యాండ్ అక్విజిషన్ పూర్తి అయింది. కేవలం ముస్లిం 60-70 ఇల్లు తప్పితే ల్యాండ్ అక్విజిషన్ అయింది, డబ్బులు కూడా ఇప్పించాం. ఇదంతా 19 లోపలే చేసాం. 19-24 ఒక్క నాయా పైసా బంద్ జరగలేదు. మరి ఈరోజు నాకు చాలా ఆనందం. ఇది ప్రపోజ్ చేసింది, సంతకం పెట్టి ఫస్ట్ లెటర్ ఇచ్చింది నేను 2005, 2006లో. ఈరోజు కార్యరూపం దాల్సిన దీనికంటే ఆనందం ఏమీ లేదు.
గౌరవనీయులు కేంద్ర రైల్వే జలశక్తి సహాయ మంత్రులు మడకశిర నియోజకవర్గంలో పర్యటించి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఈ రైల్వే ట్రాక్ని పరిశీలించి త్వరలో పూర్తి చేయడానికి సహకరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మడకశిర నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులు మరమ్మతులకి, చెక్ డ్యాములకి దాదాపు 500 కోట్ల రూపాయలు మంజూరు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను, ఎంపీ గారు, మాజీ శాసనమండలి సభ్యులు అభ్యర్థించగా ఖచ్చితంగా మీకు అవసరమైనటువంటి ఏదైతే చెరువులు, చెక్ డ్యాములు ఉన్నాయో అదంతా ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుని రండి, నేను సహకరిస్తాను, ఖచ్చితంగా నిధులు మంజూరు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అత్యధిక శాతం ఉన్నటువంటి ఒక్కలిగలు బీసీల్లో చేర్చాలని సుదీర్ఘకాలం డిమాండ్ ఉన్నప్పటికీ దాన్ని కూడా ఆ కమ్యూనిటీ లీడర్ల ద్వారా గౌరవ కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాల్మీకులు కానీ, వడ్డెర కానీ, ఎస్సీ వర్గీకరణ అంశం కానీ, ఇవన్నీ కూడా గౌరవ లింగాయతులు కానీ, సాధన కానీ, ఈ కులాలన్నిటి సమస్యలు, హక్కుల్ని, డిమాండ్లని కేంద్ర మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సానుకూలంగా స్పందించి అన్నిటినీ ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తానని చెప్పేసి మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే మడకశిర నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చాడో వాటితో పాటు మడకశిర నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులైనటువంటి నేను, పార్థసారథి గారు, తిప్పేస్వామి గారు, శ్రీనివాసమూర్తి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో, మడకశిర మేనిఫెస్టోని ఏదైతే రిలీజ్ చేశామో వాటిని పూర్తి చేసేందుకు కృషి చేస్తానో, ఖచ్చితంగా చేసి తీరుతాం.
ఇంకోటి.